హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఇది పొటేలు కాళ్ళు. పొటేళ్ళ కాళ్ళతో సూప్ పెట్టాను. చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, ఎముకల బలానికి అదే దృఢత్వానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎవరైనా తినచ్చు. అది ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను, మీరు చూడండి. చూసి ఇలాగే ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. పొట్టేళ్ళు కాళ్ళండి నీట్గా చేయించుకొని వచ్చి శుభ్రం చేసి వడేసి పెట్టాను. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం. రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు సన్నంగా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని మనం బాండీలో వేసుకుందాం. కొంచెం ఫ్రై అయ్యింది. ఇప్పుడు పక్కన కడిగి పక్కన పెట్టుకున్న ముక్కలు వేసుకుందాం. దీంట్లోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుందాం. దీనికి కొంచెం కారం పెడితే టేస్ట్గా ఉంటుంది. ఏదైనా జలుబున్నా అలాంటివి దెబ్బకపోతాయి. ఒక సూప్ లాగా కూడా తాగొచ్చు, అన్నంలోనే కాదు సూప్ లాగా తాగొచ్చు. నేను మూడు మూడు స్పూన్లు నిండా వేసాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. తగినంత ఉప్పు, కారం సరిపోవచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ధనియాల పౌడరు నేను ముందే వేస్తున్నాను. పులుసులో బాగా ఇనిగిపోద్ది అనమాట ఆ ఘాటు. చెక్క లవంగాల పౌడరు నేను ఇంట్లోనే రెడీ చేస్తాను, బయటికి అయితే నేను అస్సలు వాడను.
ఇలా కలుపుకున్నాక మనకి సరిపడా వాటర్ పోసుకుందాం. సూప్ కూడా కావాలి కదా, గ్రేవీలాగా కాకుండా పులుసులాగా. ఇది మీడియంలో పెట్టుకుందాం. చూడండి, బాగా రెడీ అవుతుంది. ఇంకా కొంచెం సేపు ఉడకాలి. చూడండి, శార్వా అయితే రెడీ అయ్యింది. ఇంక మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఇనిగిపోయిందంటే అది కూరలాగా అయ్యిద్ది, సూప్ లాగా అవ్వదు. అందువల్ల ఇంకా మనం ఆపేసుకుంటున్నాము. స్టవ్ ఆపేసాను, రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లేసుకుందాం. శార్వా అయితే మటన్ శార్వా సూప్ అంటారు ఏమన్నా, ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రెడీ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.